హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హిస్టారికల్ ప్లేస్కి వెళ్ళబోతున్నాం. అదే షేర్ మహమ్మద్పురంలో ఉన్నటువంటి నవాబుల కోట. మన దోత మీద నవాబుల కోటకి మనం వెళ్ళబోతున్నాం. Let's go. Sher Mohammadpuram నవాబుల కోట దగ్గరికి వచ్చేస్తున్నాం. అదిగోండి, మన ఎదురుగా కనిపిస్తుంది షేర్ మహమ్మద్ మహమ్మద్పురం నవాబుల కోట. Welcome to Sher Mohammadpuram నవాబుల కోట. Welcome back to Srikakulam Shiva nine three five. Srikakulam పట్టణానికి సుమారు పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి షేర్ మహమ్మద్పురం. శ్రీకాకుళ సామ్రాజ్యానికి, షేర్ మహమ్మద్పురానికి, గోల్కొండ నవాబులకి ఏదో చరిత్ర అయితే దాగుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఆ చరిత్ర మీకు తెలియాలంటే మనం ముందు ఆ కోటలోని విశేషాలు, ఆ కోట ఎలా ఉంది, అందులో ఉన్నటువంటి ఒక పెద్ద బావి అనేది కూడా మీ అందరికీ తెలియాల్సి ఉంది. షేర్ మహమ్మద్పురంలో ఉన్నటువంటి ఈ కోటకి షేర్ మహమ్మద్ పురం అనే పేరుకి ఏంటి సంబంధం? ఈ చరిత్ర మొత్తం ఈ కోటలో దాగుంది. ఆ కోటలోకి వెళ్ళి ఈ చరిత్రను మొత్తం మీ అందరికీ తెలియజేస్తాను. కమాన్. అతి పురాతనమైనటువంటి నవాబుల కోట దగ్గరికి వెతుకుతున్నాం. మనకైతే కోట కనపడలేదు. కోట దగ్గరికి అయితే డెఫినెట్గా మనం చేరుకోవాలి. ఈ దారి ఉందని చెప్తున్నారు, చూద్దాం.
ఇలా తిరగండి అగద కొండలకేసి
ఓకే ఓకే మరి అలాగే చెప్తున్నారు. అలా వెళ్ళి ఈ పొలం గట్ల మీద వెళ్తే ఆ లోనికి అడవి లాంటి ప్రాంతం ఉందంటున్నారు, అందులోకి వెళ్ళాలి. నవాబుల కోట కనుక్కోవడానికి మరి మనం సిద్ధంగా ఉన్నాం. చూద్దాం. మీరు చూడొచ్చు, అటు పక్క వైపు కనుచూపు మేరలో అడవిలాగా ఉన్నాయి చూడండి. ఆ తోటలో ఉందంట కోట. ఇప్పుడు ఆ తోటలో ఉందంటున్నారు కోట, ఆ తోటలో ఉందంటున్నారు కోట. మీరు చూసారు, అక్కడి నుంచి లాంగ్ నుంచి చూస్తే ఇదే మామిడి చెట్టు కనపడింది. ఈ మామిడి చెట్టు ఇందులోకి వెళ్ళిన తర్వాత ఈ తోటలోని ఏదో కోట ఉంది, పెద్ద బావి ఉందని చెప్తున్నారు. గో. ఓకే, అవునండి. నవాబుల కాలం నాటి ఇక్కడ పెద్ద బావి చూడొచ్చు. ఈ బావిలోని ఎప్పుడూ ఇంకిపోకుండా నీరు ఉంటుంది అంటే చాలా ఆశ్చర్యమైనటువంటి విషయం. మీరు చూస్తే ఉన్నారు, నవాబుల కాలంటి కాలం నాటి ఈ బావి. ఈ బావి ఇక్కడ ఎందుకు ఉందంటే ఇక్కడ నవాబులు వాటికి సంబంధించినటువంటి గుర్రాలకి, ఏనుగులకి ఈ నూతిలో నుంచి, ఈ పెద్ద బావిలో నుంచి నీళ్లు తీసి వాళ్ళకి పోసేవారని ఇక్కడ వాదన కూడా వినిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ మనం బావి చూసాం కదా అండి. ఇప్పుడు ఇప్పుడు ఒక కోట, కోటను చూడడానికి కూడా వెళ్తున్నాం. కోటకైతే మనకైతే దారి అయితే లేదు. ఏదో ఒక దారి ఉంటే ఆ దారిని పట్టుకొని మనం వెళ్ళడం అనేది చేయాలి. వాళ్ళు చెప్పిన ప్రకారంగా ముందు అయితే బావి కనపడుతుంది అన్నారు. బావి అయితే కనపడింది, ఆ కోట అయితే కనపడలేదు. ఆ కోట గురించే వెళ్తున్నాం. Let's go. నాలుగు ఐదు వందల సంవత్సరాలు పూర్వం నవాబులు ఇక్కడ ఉన్నారు అనే దానికి నిదర్శనం ఏంటంటే, ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదైతే ఒక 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 అడవిని కనిపిస్తుంది. ఇక్కడే ఆ కోట ఉంది, చూసారా? ఇదేనండి కోట. ఎవరైనా ఒంటరిగా వస్తే, ఇప్పుడు మీ ఇద్దరం వచ్చాం, మాకే చాలా భయంగా అయితే మాత్రం ఉంది. యాక్చువల్లీ చూడండి, ఇది చూస్తుంటే ఒక చార్మినార్, ఒక గోల్కొండ వాటికి ఏమాత్రం తీసిపోకుండా ఉంది. చూడండి ఒకసారి, ఒకసారి ఇలా చూడొచ్చు. కనీసం ఒక ఐదు ఆరు వందల సంవత్సరాలు అయితే మనం ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ ఇది గోల్కొండ లేదా చార్మినార్ వాటికి ఏమాత్రం తీసిపోని విధంగా ఉంది. నిజంగా చెప్పాలంటే ఈ శ్రీకాకుళంలో నవాబులు కట్టిన కోట అంటే దీనికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏంటనేది కూడా మీకు నేను తెలియజేస్తాను. ఈ కోటలోకి అయితే మనం వచ్చాం. చాలా భయంకరంగా కూడా ఉంది ఇందులోని, ఎందుకంటే ఇది ఊరికి చివారున ఉంది. ఇక్కడైతే మనుషుల యొక్క మనుగడైతే లేదు, చాలా చీకటిగా ఉంది. మీరు చూడొచ్చు, చుట్టూ కూడా పొదలతో నిండి ఉంది. అతి పురాతనమైన నవాబులు కట్టినటువంటి కోట ఇక్కడ. ఈ కోటకి మరియు హైదరాబాద్లో ఉన్నటువంటి గోల్కొండ కోటకి, నవాబులకి, SRIKAKULAM చరిత్రకి డెఫినెట్గా ఏదో ఒక సంబంధం అయితే మాత్రం ఉంది. మీరు చూడొచ్చు ఒకసారి, ఈ చూడండి ఒకసారి. ఇక్కడికి ఎవరో బయట వాళ్ళు కూడా వచ్చే ఉంటారు. టైప్ ఆఫ్ రాతి కట్టుతోనే ఉంది. ఇదిగోండి, ఇక్కడ చాలా స్తంభాలు అయితే కూలిపోయి ఉన్నాయి, మనం చూడొచ్చు ఇక్కడ. మీరు చూడొచ్చు ఇక్కడ ఇది పూర్తిగా పూర్తిగా శిథిలావస్థకైతే మాత్రం చేరిపోయింది. మనం చేరిపోయిందని అనుకోవచ్చు. ఒకసారి అటు వెళ్ళిపోయి ఆ శిల్పాల దగ్గర చూద్దాం. చాలా ఉందండి ఇది. ఇదిగోండి, ఇది అప్పటి కాలం అనుకోవడానికి ఇటుకు చూడండి. ఇంకా ఇదైతే మనం అడ్వెంచర్ అనుకోవాలి. ఈ ఆర్కిటెక్ట్ ఇది చూసారా, ఇది ఒక ద్వారం అలా అనిపిస్తుంది. ఒకసారి లోనికి వెళ్ళి చూద్దాం.
వా సూపర్ ఉంది. అతి పురాతనమైనటువంటి, మీరు మీద కూడా చూడొచ్చు, అంతా విచిత్రంగా అయితే ఉంది నిజంగా. మీద మే ఇక్కడ చూడండి, మీద కూడా ఇటుకలు పేర్చినట్టు అనిపిస్తుంది. ఇక్కడ ఇటుకలు పేర్చినట్టు అనిపిస్తుంది. ఇదంతా కూడా అతి పురాతనమైన నవాబులదని అయితే మాత్రం తెలుసుకోవచ్చు. ఇదిగోండి, మీరు పూర్తిగా చూడొచ్చు. ఇక్కడ ఈ రాతి స్తంభం చూడండి, శిథిలావస్థకైతే చేరిపోయింది, పూర్తిగా శిథిలావస్థ చేరిపోయింది. ఈ రాతి స్తంభం చూడొచ్చు, పైన up to up and bottom. మీరు ఇక్కడ చూడండి, ఈ రాతి స్తంభం అనేది ఈ పిల్లర్ పూర్తిగా శిథిలావస్థ చేరిపోయింది. చాలా పగుళ్ళు కూడా వచ్చున్నాయి చూడండి. ఈ రాయి నిజంగా ఈరోజు నేను మీ అందరికీ చూపిస్తున్నానంటే శ్రీకాకుళం జిల్లాలో ఉన్న నేను లేటెస్ట్గా మన ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాతే ఇలాంటి దాని మీద నేను ఎక్కువగా ఫోకస్ చేయడం జరుగుతుంది. ఎన్నో వింతలు, ఎన్నో రకాలైన వింతలు ఉన్నాయి. ఆ వింతల్లో ఇది ఒక వింత అని చెప్పొచ్చు. ఎందుకంటే నవాబుల కాలం నాటి సుమారు ఐదు వందల సంవత్సరాల నవాబుల కాలం నాటి జ్ఞాపకాలు, గుర్తులు ఇక్కడే ఉన్నాయంటే నిజంగా ఇక్కడ వారు పరిపాలించే ఉంటారు. ఇంత కోట ఈ శ్రీకాకుళం జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంలో ఉంది అంటే మాత్రం నిజంగా అది ఆశ్చర్యం, తర్వాత అద్భుతం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకో గది ఉంది, ఇది చూడండి ఒకసారి. ఈ గదిలోకి వెళ్దాం. బ్యూటిఫుల్ నిజంగా. అసలు చూసారుగా, మనమైతే మేమైతే డేట్ చేసి వస్తున్నాం. దయచేసి ఎవ్వరు కూడా ఇలాంటివి చూడాలంటే కనీసం ఇద్దరు ముగ్గురితో రావాలి. డెఫినెట్గా ముగ్గురు లేదా ఎక్కువ మంది ఉంటే రావాలి. తర్వాత చూసారా ఇక్కడ ఉంది, ఒకసారి మీద చూడండి. ఇప్పుడు మేము కూడా చూసుకోలేదు. ఆ మీదన ఆ రాయి కట్టడం అన్నమాట, దాన్ని ఎలా పేర్చారు అనేది అసలు నిజంగా అప్పుడు కాలం నాటి నవాబులు చేసినటువంటి ఈ కోటను చూస్తే నిజంగా ఆశ్చర్యం అని చెప్ప ఆశ్చర్యం ఉంటుంది, ఓ పక్క అద్భుతం, ఓ పక్క బాధాకరం కూడా ఉంటుంది. బాధ ఎందుకంటే నిజంగా చాలా చాలా రిస్క్ చేసి అయితే వచ్చాము ఇక్కడికి. నిజంగా చూద్దాం, ఇక్కడ ఏదో ఉంది. ఇందాక చెప్పిన పిల్లకాయని చూసారా, ఇది ఇది ఎంత పగిలుందో చూడండి. మీకు దగ్గరగా చూస్తే మీకు కనపడుతుంది అనుకుంటాను. ఇది టోటల్ స్తంభం అంతా పగిలుంది. అలా మీదకి కూడా చూడొచ్చు. ఇది ఏమాత్రం పడితే ఇదంతా కిందకు పడిపోయే అవకాశాలు ఉన్నాయి. నిజంగా దయచేసి మాత్రం ఎవరైనా వచ్చేటప్పుడు మాత్రం మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ ఇక్కడికి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ప్రాంతానికి చెందినటువంటి ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి చూడాలనుకుంటే మాత్రం డెఫినెట్గా ఇక్కడ రావచ్చు. ఇప్పటికీ ఈ ప్రాంతాన్ని షేర్ మహమ్మద్గా, షేర్ మహమ్మద్ పురంగా చేసి ఇప్పుడు ఎస్ఎంపురంగా పిలువబడుతుంది.